అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ ఉమామహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు. ఆగస్ట్ నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయో వారి మాటలోనే విందాం. గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, ఆగస్ట్ నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
ఈ క్రోధినామ సంవత్సరంలోని ధనస్సు రాశి వారి యొక్క ఫలితముల్ని మనం ఆస్వాదిద్దాం. ఆగస్టు 2వ తారీఖు కాడి నుంచి మనం తీసుకుందాం. ఆరుద్ర నక్షత్రంతో స్టార్ట్ అయింది. ఆరుద్ర నక్షత్రానికి అధిపతి ఎవరు? రాహు అధిపతి. ఆరుద్ర నక్షత్రం 2వ తారీఖు నాడు ఉంది. అలాగే హర్షణ యోగం, చాలా బాగా చెప్పావయ్యా, నువ్వు చెప్పింది చాలా బాగుంది సుమా అబ్బాయి, ఇంకేముంది, నువ్వు అన్ని నిజాలే చెప్తావు అని అంటారు ముఖం మీద. పక్కకెళ్ళి పెచ్చ నా కొడుకు ఏం చెప్పాడు సరిగ్గా చెప్పలేదు అని చేత్కరించుకుంటారు. అటువంటి ఫలితాలు ఎందువల్ల ఇటువంటి ఫలితములు వస్తున్నది? వృషభ రాశి యందు గురునితో కలిపి కుజుడు ఉన్నాడు. పాదదృష్టితోటి ధనుసు రాశిని చూస్తున్నాడు. ధనుసు రాశిలో ఏ గ్రహం ఉంది? ఏ గ్రహము లేదు. ధనుసు రాశి మీద దృష్టి కుజునిది ఉంది. కుజ దృష్టి ఉందంటే ధరణీ గర్భుడు కుజుడు, ధరణీపుత్రుడు కాబట్టి ధనాన్ని కాదు, ధనాన్ని సమకూర్ప చేసి ఇల్లునో స్థలాన్నో కొనిపించాలి అంటారు. ఇక్కడ అది కాదు, ఇక్కడ ఉన్న ధనానికి నష్టం వచ్చే పరిస్థితి కలుగుతుంది ఇక్కడ ఈ యొక్క శ్రావణ మాసంలో. ఈ శ్రావణ మాస విధానములో ఇక చంద్ర దృష్టి కూడా ఉంది. ఇప్పుడు 2వ తారీఖు నాడు శ్రావణ మాసం బహుళ చతుర్దశి. శ్రావణ మాసం రాలేదు ఇంకా 2వ తారీఖు నాడుకి బహుళ చతుర్దశి అంటే అమావాస్య. అమావాస్య వెళ్ళిన తర్వాత శ్రావణ మాసం. ఇంతవరకు కూడా కొద్ది ఇబ్బందికరమైన స్థితులు ఈ 2 రోజులు పొందడం జరుగుతుంది. పౌర్ణిమ వచ్చిన తర్వాత కొద్దిగా ఉపయోగకరమైన పరిస్థితి ఉందా అంటే, అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు నాడు చంద్రబింబం ఎంతవరకు ఉంది? లేదు. అంటే చంద్రదృష్టి కలిగి ఉన్నా కూడా ఉపయోగకరమైనది. అంటే ఒక వారం దినములు 2వ తారీఖు నుంచి 3వ తారీఖు, 4వ తారీఖు నుంచి వారం దినములు అంటే 11వ తారీఖు అంతవరకు కొంచెం ఇబ్బందికరమైన స్థితి ఈ యొక్క ధనుసు రాశి వారు పొందుతున్నారు. 11వ తారీఖు నుంచి ఏమవుతుందంటే చంద్రుడు వృద్ధి అయ్యాడు.
మధ్యమతత్వంగా వచ్చాడు, మధ్యమ చంద్రుడు అయ్యాడు. మధ్యమ చంద్రుడు అయిన తర్వాత ఉపయోగకరమైన ఏర్పాట్లు, అనుకోని విధంగా అనుకోని స్నేహితులు కలవడము, కొత్త కొత్తగా స్నేహాలు జరగడము, ఆ స్నేహాల వలన అనేక రకమైనటువంటి ఆలోచనలు కలగడము, ఆ ఆలోచనల వలన వ్యాపారానికి సంబంధించిందా ఉద్యోగానికి సంబంధించిందా అనే పరిస్థితి తెచ్చుకోవడము, ఆ తెచ్చుకున్న దాంతో ఆచరణలో పెట్టడము, ఆచరించిన దాన్ని పదిలంగా అనుకున్న విధంగా జరగడం. ఎప్పుడైతే పదిలంగా అనుకున్నది జరిగిందో మంచి జరుగుతుంది కదా, నష్టం జరగదు కదా, ఓ ఎంతో కొంత మిగులుతుంది. ఓ 1,00,000 రూపాయలు రాలేదండి, పోనీ ఓ 10,000 వచ్చింది, అది రాకపోతే ఏమీ లేదు. అటువంటి స్థితిగతుల్లో ఈ యొక్క రాశివారు ఉన్నారు. అయితే గతంలో ఈ రాశివారి గురించి, ధనుసు రాశి వారి గురించి ఎక్కడా కూడా నష్టదాయకమైన స్థితి కలగలేదు, ఎక్కడా కలగలేదు. జాన్యువరి నెలకాడి నుంచి అంతకు ముందు నుంచి యోగదాయకమైన స్థితిగతులే పొందుతూ వచ్చారు, ఎక్కడా నష్టం జరగలేదు. అయితే ఇప్పుడు శ్రావణ మాసంలోకి వచ్చేసరికి కొద్దిగా ఇబ్బందికరమైన స్థితిని పొందుతున్నారు. అయితే ఇది ఎంతకాలం పొందారు? ఒక్క వారం రోజులు మాత్రమే పొందారు. వారం తర్వాత శుభదాయకమైన ఫలితంలో అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతున్నారు. ఏదైనా సరే 10 రూపాయలు వస్తాయన్న చోట 10 రూపాయలు కాకుండా 20 రూపాయలు వస్తున్నాయి అనే విధంగా ఉంటుంది. మిత్రబృందం పెరుగుతుంది, మిత్రులతో సహోద్యోగులతోటి కలిసి వ్యాపారాలు చేయడానికి అవకాశం ఉన్నది, ఉద్యోగాలు చేయడానికి అవకాశం ఉంది. అన్ని రకములుగా శుభదాయకమైన ఫలితములు ఉన్నాయి. ఎందుకంటే అష్టమ కుజుడు వల్ల కొద్దిగా ఇబ్బందికరమైన స్థితి ఎప్పుడు దాకా ఉంది? 11వ తారీఖు వరకు ఉంది. 11 దాటిన తర్వాత అష్టమ కుజుడు కూడా నష్టదాయకమైన స్థితిని తీసుకురాడు, శుభదాయకమైన ఫలితాలకు మారిపోతుంది. కాబట్టి ఏ పని చేసినా లాభం కలుగుతూ ఉంటుంది. అనుకున్నదే అనుకున్న సమయానికి చేయగలుగుతారు. ఎప్పుడైతే మనము తలచిన పనిని తలచిన సమయాన్ని ఆచరించిన సమయాన్ని సమకూలంగా చేయగలుగుతామో విజయవంతమైన విధానంగా ఆ జీవితం సాగుతుంది. ఇది అక్షర సత్యం. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి ప్రతి విషయంలో కూడా అనుకూలవంతమైన స్థితిగతులు కలుగుతాయి. అలాగే చంద్రుని దృష్టి, కుజుని దృష్టి మాత్రమే గురుగ్రహం గురు స్థానమైన ధనుసు రాశి మీద ఉంది. ఏ విధమైనటువంటి చెడు గ్రహ దృష్టిలు కూడా లేవు. మంచిదే కదా, మంచి జరగాలి కదా, చెడు జరగడానికి అవకాశం ఉంది, ఎందుకు జరుగుతుంది? కానీ ముఖ్యముగా ఈ ధనస్సు రాశి వారు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఉంది, చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. ఏదంటే రేపు 2వ తారీఖు నుంచి 2వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు కూడా వాహనములు యందు కానీ లేక ప్రయాణ సాధనములు ఏదైతే ఉంటాయి, కార్లు ఉంటాయి, రైళ్ళు ఉంటాయి, అలాగే స్కూటర్స్, బైక్లు, ఆఖరికి జట్కా బండి కూడా, అంటే జట్కాలు ఇప్పుడు లేవు కదా అనొద్దు, ఉంటాయి. అందువల్ల కూడా వీళ్ళకి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, చాలా జాగ్రత్తగా. మనం బైక్ మీద మనం వెళ్తున్నాం, మనం జాగ్రత్తగానే వెళ్తున్నాం, 40 కిలోమీటర్ స్పీడే ఉంది, లేకపోతే ఆగి ఉన్నాం, ఆ తోడు తాగి చూసి గుద్దేస్తాడు, అది ప్రమాదం జరుగుతుంది. అటువంటి విధానాలు జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ యొక్క వాహన ప్రమాదములు జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, అది మన రెమెడీలో చెప్పుకుందాం. అయితే వాహన ప్రమాదాలు అంటే జరగకుండా ఉండాలంటే జరగడం ఆపేస్తుందని కాదు, ఆగదు. మనం రెమెడీ చేసుకున్నందువల్ల ఇలా తగలవలసిన దెబ్బ ఇలా తగులుతుంది, ప్రమాదం జరుగుతుంది. అంటే ఉధృత పోయి ప్రశాంతమైన అలవాటు వస్తుంది. అది కూడా రాకుండా అంటే ఏం చేయాలి, చిన్నగా తగలాలనుకుంటే ఏం చేయాలో తర్వాత చెప్పుకుందాం. ఇక ఈ యొక్క ధనుసు రాశిలో ఉన్న ఉద్యోగ రంగం గురించి నేను చెప్తున్నాను. ఉద్యోగ రంగంలో ఉన్న వారికి ఆగస్టు నెలలోని ప్రమోషన్స్ రావడము, మంచి అధికారులతోటి మన్ననలు పొందడము, రాజయోగ్యత పొందడము అనేది సాగుతూ ఉంటుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా ఉన్నతమైన స్థానాన్ని చేరుకోవడము, అత్యధికమైన శుభదాయకమైన ఫలితములను చవి చూడడం అనేది జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్యన కలహములు కలతలు లేకుండా అన్యోన్యకరమైన జీవితాన్ని పొందడం అనేది ఈ యొక్క ధనుసు రాశి వారికి కలుగుతూ ఉంది. అన్నింటా శుభదాయకమైన ఫలితములు dhanassu rashi వారు పొందుతున్నారు. కానీ మొదటి 11 రోజుల వరకు కూడా కొన్ని ఇబ్బందికరమైన స్థితిగతులు పొందడం అనేది వస్తుంది. కాబట్టి ఆయా పొందకుండా ఉండడానికి మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇది మీనరాశి వారి యొక్క జాతక ఫలితం.
ఆగస్టు నెలలో ధనుసు రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి శుభ ఫలితాలు ఉంటాయి అంటారు?
చాలా చక్కని ప్రశ్న వేశావు. అంటే ఈ యొక్క రాశి వారికి వాహన ప్రమాదములు ఉన్నది అని చెప్పాను. 11వ తారీఖు వరకు, 1వ తారీఖు నుంచి చూసుకోండి, 2వ తారీఖు ఎందుకు, 2వ తారీఖు నుంచి నేను చెప్పడం 1వ తారీఖు నుంచి చూసుకుందాం, ఒక రోజు ముందే. 11వ తారీఖు నుంచి అన్నది 12వ తారీఖు దాకా చూసుకోండి. అటు ముందు ఒక రోజు, వెనకాల ఒక రోజు పెంచుకుందాం. ఈ యొక్క వాహన ప్రమాదాలు సంప్రాప్తం అవ్వకుండా తప్పించుకోవాలంటే ఏం చెయ్యాలి? ఒక గుమ్మడికాయ కొనండి, బూడిద గుమ్మడికాయ అంటారు. దానికి మధ్యలో ఒక చిన్న నాటు పెట్టండి. ఒక శుక్రవారం నాడు పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ పెద్దల్ని గుమ్మానికి అవతల వైపు నిలబెట్టమనండి. గుమ్మానికి అవతల వైపు నిలబడండి, ఉండి ఈ గుమ్మడికాయని దిష్టి తీయమనండి. సాయం సంధ్యా సమయంలో చీకటి పడిన తర్వాత ఆ యొక్క దిష్టి తీసిన తర్వాత హారతి కర్పూరం ఆరకుండానే బయటికి తీసుకెళ్ళి 4 రోడ్ల జంక్షన్లో బద్దలయ్యేలాగా బద్దలగొట్టమనండి. అదొకటి చెయ్యండి ముఖ్యంగా. ఆ తర్వాత చేయవలసింది కనకదుర్గాదేవి ఆలయంలో గులాబీలతోటి, కనకదుర్గాదేవి ఆలయంలో గులాబీలతోటి ఒక ఆరావళి అనే కుంకుమతోటి గులాబీలు కొబ్బరికాయ పట్టుకెళ్ళి అక్కడ అష్టోత్తర కుంకుమ పూజ చేయమనండి. ఉదయకాలాన్నే శుక్రవారం నాడు, శుక్రవారం ఉదయం అష్టోత్తర పూజ అమ్మవారికి, సాయం సంధ్య సమయం గుమ్మడికాయ. ఇది కొడితే ఈ యాక్సిడెంట్ అనే ప్రమాదాల నుంచి తొలగడం అనేది తప్పుతుంది. ఇక మీనరాశి ఈ యొక్క dhanassu rashi వారికి ఉన్న విధానాన్ని ఏ రకంగా తీసుకోవాలంటే, పూజా కార్యక్రమాన్ని తీసుకోవాలంటే ఈశ్వర తత్వాన్నే తీసుకోవాలి, పరమేశ్వర తత్వాన్ని తీసుకోవాలి. పరమేశ్వర తత్వాన్ని తీసుకోవాలంటే ప్రతి సోమవారం ఎన్ని వారాలు, 4-5 వారాలు వస్తాయి. ఆ 4-5 వారాలు ఈశ్వరుడికి అభిషేకాన్ని నిర్వర్తించండి. ఆ అభిషేకాన్ని నిర్వర్తించుకుంటే ఆ రోజునాడు ఈశ్వరాభిషేకం చేసిన రోజునాడు ఈ యొక్క రాశివారు సాయం సంధ్యా సమయంలోని ఆలయంలోని దీపాన్ని పెట్టి దీపాన్ని నమస్కరించండి. ఆలయంలో దీపాన్ని పెట్టి దీపాన్ని నమస్కరించండి. ఎప్పుడైతే ఈ రకంగా చేస్తారో ఈ dhanassu rashi వారికి ఉన్నత శిఖరాలకు చేరడానికి ఉన్నతమైన గౌరవ మర్యాదలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఆగస్టు నెలలో dhanassu rashi వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాల గురించి వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మాన్ భవ.